ప్రకాష్ నగర్ మరియు ఇందిరానగర్ ప్రాంతంలో గౌరీ పరమేశ్వరుల పండగ సందర్భంగా ప్రోగ్రాములకు 9 స్టేజ్లకు వివిధ రకాల డాన్సులు ఏర్పాటు చేసిన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Malkapuram police station circle inspector Golagani Apparao స్వయంగా పెట్రోలింగ్ గస్తీ ఏర్పాట్లను పకడ్బందీగా ఏర్పాట్లు చేయడమైనది. దీని వలన ఎలాంటి అవాంతరాలు జరగకుండా గౌరీ పరమేశ్వరుల పండగ జరుగుటకు ప్రత్యేక శ్రద్ధను చూపిన మల్కాపురం CI గోలగాని అప్పారావుకి, పోలీస్ బృందానికి ఆలయ కమిటీ వారు, భక్తులు, ప్రజలు అభినందనలు తెలిపారు. ప్రకాష్ నగర్ మరియు ఇందిరానగర్ ప్రాంతంలో గౌరీ పరమేశ్వరుల పండగ సందర్భంగా ప్రోగ్రాములకు 9 స్టేజ్లకు వివిధ రకాల డాన్సులు ఏర్పాటు చేసిన సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Malkapuram police station circle inspector Golagani Apparao స్వయంగా పెట్రోలింగ్ గస్తీ ఏర్పాట్లను పకడ్బందీగా ఏర్పాట్లు చేయడమైనది. దీని వలన ఎలాంటి అవాంతరాలు జరగకుండా గౌరీ పరమేశ్వరుల పండగ జరుగుటకు ప్రత్యేక శ్రద్ధను చూపిన మల్కాపురం CI గోలగాని అప్పారావుకి, పోలీస్ బృందానికి ఆలయ కమిటీ వారు, భక్తులు, ప్రజలు అభినందనలు తెలిపారు.